Sir, we need to do something. Sumo మన మార్కెట్ మొత్తం షేర్ తిన్నది.
అరే ఏ సుమో? పోయి నా ఖలీని పిలువు దీన్ని బీట్ చేయడానికి.
ఆ సుమో కాదు సార్, టాటా సుమో.
హా, ఇదెలాంటి సుమో?
ఇలాంటిది ఏదో అయింది టాటా మోటార్ సుమోని లాంచ్ చేసినప్పుడు అందరు ఇట్లా ప్యానిక్ అయిపోయారు. ఇదే ప్యానిక్ లోనే వీళ్ళు తయారు చేసిరు బొలెరో. రాబోయే రోజులలో దీని పేరు ఇంత సక్సెస్ఫుల్ అయింది. దీని demand like Sri Lanka, Peru, Kenya, South Africa లాంటి వెహికల్ కూడా సేల్ అవుతూ ఉంటాయి. ఆల్మోస్ట్ ఇక్కడ 5 డిఫరెంట్ వర్జన్ లో వస్తుంది, ప్రతి ఒక్క వర్జన్ లో సేల్ అవుతూ ఉంటుంది. దీని వలన ఇక్కడ టాటా సుమో అనేది డిస్కంటిన్యూ అయిపోయింది. సో ఇక్కడ మనం వెళ్తే 90s లోకు మహేంద్ర అనేది అర్మాడాని మంచిగా సేల్ చేసుకునే వాళ్ళు 4.7 lakhs rupees ex showroom India. ఎటు నుంచి చూసినా ఈ ప్రైస్ తక్కువ కాదు, చాలా తక్కువ మంది దీన్ని అఫోర్డ్ చేసుకునే వాళ్ళు. ఇదే టైంలో టాటా వాళ్ళు వాళ్ళ కొత్త ప్రాజెక్ట్ మీద పనిచేసారు. ప్లాట్ఫామ్ అనేది టెలికో లైన్ ఉంటుంది, కానీ చాలా పెద్ద సైజ్ దొరుకుతుంది ఇక్కడ 10 సీటర్ కెపాసిటీ తోటి. 1994లో ఇక్కడ టాటా మోటార్స్ లాంచ్ చేస్తే Tata Sumo 3.1 lakhs rupees ex showroom price లా. ఆల్మోస్ట్ ఇక్కడ అర్మాడా కంటే 1.5 lakh rupees తక్కువలో వచ్చేది సుమో. ఎక్కడైతే అర్మాడా 8 సీటర్స్ తో వస్తుందో అక్కడే సుమో అనేది 10 సీటర్ తో వస్తుంది. అండ్ దానికంటే పెద్ద ఇంజన్ అండ్ దానికంటే పెద్ద ఇక్కడ సైజ్ అండ్ ఇక్కడ ఫ్యూచర్స్ గురించి మాట్లాడిన ప్రాపర్ అమ్యూనిటీస్ ఉండే ఇక్కడ మన ఫ్యూచర్స్ వగేరా ఒక ప్రాపర్ కార్ లెక్క. ఎవరైనా ఎందుకు తీసుకుంటారు అర్మాడాని? ఇక్కడ టాటా సుమోనే ఇక్కడ వెల్ ఫినిష్ ప్రొడక్ట్ అయితే ఉంది. అందరు దీని వెనక పడ్డారు. అండ్ ఇక్కడ 3 సంవత్సరాల లోపల 1 lakh unit అనేది సేల్ అయిపోయినాయి. అలా రేపు కార్స్ అచీవ్ చేసుకోవు, ఆ టైంలో అచీవ్ చేసుకుంది టాటా సుమో 1 lakh unit అనేది. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ మహేంద్ర సేల్స్ అనేది మొత్తం పడిపోయినాయి. ఇక్కడ మహేంద్ర చీఫ్ పవన్ గోయింకా ఇద్దరు డిజైనర్ ని హైర్ అయ్యిండు. 20 కోట్ల రూపాయల బడ్జెట్ లో మంచి యూటిలిటీ వెహికల్ తయారు చేయమని, ఈ టాటా సుమోని బీట్ చేయడానికి ఏదో ఒకటి చేయండి. అండ్ ఇక్కడ ఏదైతే ఇక్కడ 2 డిజైనర్స్ ఉన్నారో వాళ్ళు చాలా బాగా కష్టపడతారు. అండ్ ఇక్కడ కష్టపడాలి కూడా, ఎందుకంటే ఇద్దరు డిజైనర్సే ఉన్నారు కాబట్టి వీళ్ళకు కొంచెం కష్టం ఎక్కువ. అఫీషియల్లీ 2000 సంవత్సరంలో మహేంద్ర బొలెరో అనేది లాంచ్ చేస్తారు 4.9 lakhs rupees ex showroom price లా. అప్పటి టాటా సుమోని కంపేర్ చేస్తే ఇక్కడ సేమ్ ప్రైస్ ఉండేది. ఇక్కడ మీకు టాటా సుమో కంటే కొంచెం ఎక్కువ మనకి ఇక్కడ పవర్ దొరికేది, కొంచెం ఎక్కువ బాగా మనకి ఇక్కడ కంఫర్ట్ దొరికేది, ఎందుకంటే ఫస్ట్ ఇండియన్ ఇండిపెండెంట్ సస్పెన్షన్ తో నచ్చేది కాబట్టి. ఇక్కడ వెహికల్ అనేది చాలా మందికి నచ్చింది. అండ్ ఇక్కడ సేల్స్ విషయానికి వస్తే ఒక డ్రాస్టిక్ షిఫ్ట్ ఏం రాలే. ఇక్కడ సుమోను కూడా తీసుకుంటున్న వాళ్ళు అండ్ బొలెరోను కూడా తీసుకున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 2002లో మహేంద్ర వాళ్ళు లాంచ్ చేస్తారు వాళ్ళ స్కార్పియోని 5.25 lakh rupees ex showroom India price లో. ఇక్కడ మనం కన్జ్యూమర్ మైండ్ సెట్ గురించి ఆలోచిస్తే 5 lakhs rupees లో మనకు బొలెరో వస్తుంది, 25,000 పెడితే మనకు స్కార్పియో వస్తుంది. దానికంటే ఒక సెగ్మెంట్ పైనకి వెళ్ళిపోతుంది, దానికంటే ఎక్కువ మనకి ఇక్కడ ఫ్యూచర్స్ వస్తాయి, ఇక్కడ దానికంటే మంచిగా క్వాలిటీ ఉంటుంది. ఆబ్వియస్లీ ఎందుకు తీసుకుంటారు ఇక బొలెరోని? అందరు ఇక్కడ స్కార్పియోని పిక్ చేసిర్రు. అండ్ ఇక్కడ బొలెరో సేల్స్ అనేది మొత్తం కూడా డౌన్ అయిపోతున్నాయి. మీరే చెప్పండి ఫ్రెండ్స్, 5 లక్షల రూపాయలు మనకు బొలెరో వస్తుంది, ఇంకొంచెం డబ్బులు పెడితే మనకు స్కార్పియో వస్తుంది. ఇక ఎవరైనా ఎందుకు తీసుకుంటారు బొలెరోని? మంచిగా స్కార్పియో తీసుకొని ఫ్లెక్స్ చేస్తాం మొత్తం కూడా. సో అందరు ఇలానే చేసిరు, ఎవరు తీసుకోలేదు బొలెరోను. సో మళ్ళీ ఒకసారి మహేంద్ర వాళ్ళ మళ్ళీ వాళ్ళ డ్రాయింగ్ బోర్డింగ్ మీదకి వెళ్ళి దాని పొజిషన్ మీద ఇక్కడ చేంజెస్ చేసి 2006 నుంచి మళ్ళీ ఒక కొత్త విధంగా మార్కెట్ చేశారు. లైక్ ఇక్కడ స్కార్పియోని ఒక సిటీ ఓరియంటెడ్, ఒక కన్జ్యూమర్ ఓరియంటెడ్ విధంగా సేల్ చేశారు. దాంట్లో మీకు మంచి లగ్జరీ దొరుకుతుంది, ఇక్కడ మంచి ఫ్యూచర్ దొరుకుతాయి. అదే ఇక్కడ బొలెరోని కమర్షియల్ ఓరియంటెడ్, ఒక పని కోసం తయారైంది వెహికల్, ఎటైనా తీసుకోవచ్చు, కమర్షియల్ ఓరియంటెడ్ లెక్క. అదే ఇక్కడ మనం స్కార్పియో తీసుకుంటే మన పైసలు ఖర్చు అయిపోతాయి. అదే మనం బొలెరోని తీసుకుంటే మన పైసలు అనేది వస్తాయి. ఓ my God, దీని గురించే ఇక్కడ 2002 నుంచి 2006 మధ్యలో స్కార్పియో ప్రైస్ అయితే 30% నుంచి ఇంక్రీజ్ చేసింది మహేంద్ర. అదే ఇక్కడ మనం బొలెరో గురించి మాట్లాడితే దాదాపు 10% నుంచి ఇంక్రీజ్ చేసింది. ఎందుకంటే వెహికల్ అనేది కొంచెం తక్కువ ప్రైస్లో ఉంచాలి కాబట్టి. అండ్ దాంతో పాటు ఇక్కడ క్యాంపర్ వర్జన్ కూడా లాంచ్ చేశారు వీళ్ళ పికప్ ట్రక్స్ లెక్క, 2 డోర్ అండ్ ఇక్కడ 4 డోర్ లాగా. అండ్ ఇక్కడ కమర్షియల్ ఓనర్స్ ఇక్కడ చాలా బాగా నచ్చింది ఇది. అండ్ ఇక్కడ టాటా మోటార్స్ గురించి మాట్లాడితే వాళ్ళు డిఫరెంట్ స్ట్రాటజీని యూజ్ చేసారు, అడాప్ట్ చేసుకున్నారు. టాటా మోటార్స్ ఇప్పుడు కూడా సేమ్ అలాగనే ఒక సిటీ ఓరియంటెడ్, ఒక లైఫ్ స్టైల్ వెహికల్ లెక్కనే మార్కెట్ చేస్తున్నారు. ఎక్కడైతే మీకు ఇక్కడ 10 మెంబర్స్ ఈజీగా కూర్చొని వెళ్ళొచ్చు అండ్ ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు అని. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఇదే బ్రాండ్ ఇది వీళ్ళ సుమో టాటా ఇక్కడ సఫారీ వచ్చేది కొంచెం ఎక్కువ ప్రైస్ లో, దీనికంటే మంచి లుక్స్, దీనికంటే మంచి డిజైన్, దీనికంటే ఎక్కువ ఫీచర్స్ తో నచ్చేది. అండ్ ఇక్కడ సుమో కూడా సేమ్ ఇక్కడ మనకు మార్కెటింగ్ చేస్తారు. టాటా సఫారీ కూడా ఇక్కడ సేమ్ విధంగా ఇక్కడ మార్కెట్ చేస్తున్నారు. కాబట్టి కన్జ్యూమర్స్ దగ్గర ఎలాంటి ఇన్సెంటివ్ లేకుండా హ్యాస్ కంపేర్ టు సఫారీ. ఎందుకంటే సుమో బ్రాండ్ కూడా పెద్దగా ఉండే, టాటా సుమో ఇంత బ్రాండ్ కూడా పెద్దది లేకుండా అండ్ ఇంకా దిగజారిపోయింది టాటా సుమో. ఇదే మధ్యలో వీళ్ళు లాంచ్ చేస్తారు వాళ్ళ సుమో గ్రాండేని. అదే మనకి ఇక్కడ సుమో యొక్క సిటీ యొక్క version, city oriented version, Land Rover లాగా ఉంది ఫ్రంట్ డిజైనింగ్ అయితే. ఇక్కడ మనం సైడ్ డోర్స్ గురించి మాట్లాడితే ఇక్కడ మనకు సబ్బు పెట్టెలాగా అయితే ఉన్నది. టాటా మోటార్స్ ఏదైతే సిటీ ఓరియంటెడ్ కస్టమర్స్ని టార్గెట్ చేసిరో వాళ్ళ లెవెల్ కూడా ఈ వెహికల్ని అయితే కొనలేదు. అందుకే ఇక్కడ మనం 2014 ఇక్కడ మన సేల్స్ ఫిగర్ గురించి మాట్లాడితే టాటా సుమో ఇక్కడ 14,000 టాటా సుమో అనేది సేల్ చేసింది. అదే ఇక్కడ మనం మహీంద్రా బొలెరో గురించి మాట్లాడితే దాదాపు 1 లక్ష యూనిట్స్ అనేది సేల్ అయిపోయినాయి సింగిల్ ఇయర్లో. 6 రెట్ల ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది సేల్స్ ఫిగర్లో. ఎందుకంటే టాటా మోటార్స్ వాళ్ళ వెహికల్ని సిటీ ఓరియంటెడ్ లెక్క మనకి ఇక్కడ మార్కెట్ చేసిరు. అదే ఇక్కడ మనం మహేంద్ర గురించి మాట్లాడితే చాలా consumer oriented, off roading oriented లెక్క మార్కెటింగ్ చేసేది కాబట్టి చూసారా మార్కెటింగ్ తోని ఎంత ఇంపాక్ట్ పడుతుందని. ఇంకో 2 రీజన్లు కూడా ఉండే, అన్రిలయబుల్ ఇంజన్ తోని Tata Motors, bad customer experience తో. దాని మీద మహేంద్ర కొంచెం ఫోకస్ పెట్టింది. ఇక్కడ ఎలాంటి ట్రక్స్ ఇంజన్ యూజ్ చేయలేదు టాటా మోటార్స్ లెక్క. అండ్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడినా ఇక్కడ మహేంద్ర కూడా చాలా మంచిగా ఏం లేదు, కానీ as to compare Tata Motors కొంచెం మంచిగానే ఉండే. అండ్ దానివల్ల ఇక్కడ వాళ్ళ సేల్స్ కూడా కొంచెం ఎక్కువైనాయి. రాబోయే రోజులలో మన టాటా మోటార్స్ ఇంకా చూస్తే ఇక్కడ 2015లో ఆల్మోస్ట్ ఇక్కడ 10,000 సుమోని సేల్ చేసారు. అదే మనం ఇక్కడ బొలెరో గురించి మాట్లాడితే 90,000. ఇక్కడ మహేంద్ర మళ్ళొక 6 కొడుతుంది, మళ్ళొక హోమ్ రన్ కొడుతుంది. టాటా మోటార్స్ అనుకోలేదు, దానివల్లనే మహేంద్ర ఇక్కడ అన్డిస్ప్యూటెడ్ కింగ్ అయిపోయింది. భారత్ సర్కార్ ఒక లాని ఇంప్లిమెంట్ చేస్తుంది జపాన్ చూసి. ఒక సబ్ 4 మీటర్ ఏదన్నా వెహికల్ సబ్ 4 మీటర్స్ కంటే తక్కువగా ఉంటుందో అండ్ ఇంజన్ సైజ్ 1.5 లీటర్స్ కంటే తక్కువగా ఉంటుందో వీటి మీద ట్యాక్సెస్ తక్కువ తాకుతాయి యాజ్ కంపేర్ టు 4 మీటర్స్ కంటే ఎక్కువ అండ్ ఇంజన్ సైజ్ 1.5 కంటే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పర్ కార్ ఇక్కడ సైజ్ తక్కువ ఉండాలి అండ్ ట్రాఫిక్ జామ్ తక్కువ కావాలని. ఎందుకంటే ఇంజన్ సైజ్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ ఇక్కడ మనకు పొల్యూషన్ కావాలని ప్రతి ఒక్కరికి.
ఇంజన్ అప్డేట్ చేసిరు ఆల్రెడీ. ఆన్లైన్ అప్డేట్ చేసిన తర్వాత ఆల్రెడీ బొలెరో కూడా ఆటోమేటిక్లీ అప్డేట్ అయిపోయింది. అందుకే అన్డిస్ప్యూటెడ్ కింగ్ ఈ సెగ్మెంట్ లో మహేంద్ర కింగ్. ఇక్కడనే కాదు, ఆల్మోస్ట్ ఇక్కడ శ్రీలంక 1400 బొలెరోని ఇంపోర్ట్ చేసుకున్నది ఇండియా నుంచి, మిలిటరీ అండ్ సివిలియన్ పర్పస్ కోసం. కెనియాలో ఆల్మోస్ట్ 200 బొలెరో ఇంపోర్ట్ అయినాయి. సౌత్ ఆఫ్రికాలో కూడా 100 బొలెరోలు అనేది ఇంపోర్ట్ అయినాయి. అంటే ఇక్కడ బయట వాళ్ళు కూడా ఈ వెహికల్ అయితే ఇష్టపడతారు. స్టాండర్డ్ ఒక ఇండియన్ వెహికల్, ఒక 20 సంవత్సరాల పాత వెహికల్ కూడా ఇష్టపడతారు. అండ్ ఇష్టపడు కూడా ఎందుకు ఇష్టపడతారు అంటే ఇది సింగిల్ వర్జన్ తో కూడా రాదు. ఒకటేమో నార్మల్ బొలెరో మన దగ్గర ఏదైతే వస్తుందో, ఇంకొకటేమో ఇక్కడ చాలా పెద్ద డెక్ దొరుకుతుంది. కమర్షియల్ ఓనర్స్కి ఇదంటే బాగా ఇష్టం. దీనితో ఒకటి డెజర్ట్ సఫారీ వర్జన్ కూడా వస్తుంది, ఇంకొకటి ఫైర్ వికెట్ కూడా వర్జన్ వస్తుంది, ఇంకొకటి అంబులెన్స్ కూడా వస్తుంది. లిటరలీ బ్రో, మీకు ఏ వర్జన్ కావాలంటే ఆ వర్జన్ మహేంద్ర అనేది మీకు తయారు చేసి ఇస్తుంది. ఏం లేదు, వాళ్ళ తలకాయ మీద మీరు డబ్బులు ఇచ్చి కొట్టండి. మహేంద్ర ఒకటి TUV 300 వచ్చేది. దాని సేల్స్ ఏమంతా మంచిగా ఉండకపో. దీని బ్యాచ్లని తీసేద్దాం. అండ్ ఒక దీని బ్యాచ్ అనేది తీసేసి దీని కొత్త పేరుతో లాంచ్ చేద్దాం, బొలెరో న్యూ అని. ఒకసారిగా సేల్స్ అనేవి ఇట్లా పెరిగిపోయినాయి బొలెరో బ్రాండ్ నేమ్ పైన. సేమ్ ఇక్కడ స్కార్పియో ఎన్ కూడా ఇలానే చేశారు. మహేంద్ర అయితే బాగా చాలా లక్కీ. మహేంద్ర బొలెరో అండ్ ఇక్కడ స్కార్పియో, ఈ రెండు vehicles god level brand value ఉంది. అండ్ వీడియోలో మాత్రం ఇంతే. వీడియో గిట్లా మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ అన్ని చేసేయండి.